ఫ్రెండ్స్, భారత్ అలాగే పాకిస్తాన్ జట్ల మధ్య జరిగిన ఫైనల్స్ మ్యాచ్ ఏదైతే ఉందో దానిలో భారత జట్టు పాకిస్తాన్ని ఇక చిత్తుగా ఓడించింది. ఇదేం ఫస్ట్ టైం కాదు, ఆ ఆసియా కప్లోనే ఏకంగా ఒకటి కాదు రెండు కాదు ముచ్చటగా మూడు సార్లు ఓడించేసింది. ఇక ఫైనల్స్లో కూడా తుక్కు రేగొట్టి భారత్కు చిరస్మరణీయమైన విజయాన్ని అందించింది. సరే, ఇది పక్కన పెట్టేస్తే భారత జట్టు గురించి, పాకిస్తాన్ జట్టు గురించి పాకిస్తానీ ఆటగాళ్ళు అంటే మాజీ దిగ్గజాలు ఏమన్నారో తెలుసుకుందాం. మొదటగా వాసిం అక్రమ్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, హ్యారిస్ రౌఫ్కి ఆట తప్ప అన్నీ ఎక్కువయ్యాయి. ముఖ్యంగా ఆట ఆడుతున్న సమయంలో ఫోకస్ ఆట మీద లేకుండా సైగలు చేయటము, ఆడియన్స్ని ఉద్దేశించి ఏవేవో కుంటి చేష్టలు చేయటము కరెక్ట్ కాదు. ఆట ఆడాలని ఇష్టం లేకపోతే జట్టు నుంచి పక్కకి వెళ్ళిపోవాలి. ముఖ్యంగా రెడ్ బాల్ క్రికెట్లో హ్యారిస్ రౌఫ్ పర్ఫార్మెన్స్ శుద్ధ వేస్ట్ అని చెప్పుకోవాలి. ఇంతకన్నా దరిద్రమైన పర్ఫార్మెన్స్ నేను ఎక్కడా చూడలేదు. అయితే తను గనక ఆడాలని ఇంట్రెస్ట్ లేకపోతే తన బదులు వంద మంది రెడీగా ఉన్నారు క్యూలో ఉండి అంటూ వాసిం అక్రమ్ పాకిస్తాన్ ఆటగాళ్ళు తిట్టిపోశాడు. ఇక ఆ తర్వాత షోయబ్ అఖ్తర్ వ్యాఖ్యానిస్తూ, ఎవరైతే ఇప్పుడు పాకిస్తాన్ జట్టుకు హెడ్ కోచ్గా ఉన్నాడో అతను పరమ వేస్ట్ వెధవ అని తిడుతూ పచ్చి బూతులు మాట్లాడాడు. అంతేకాకుండా వాడి బుద్ధి లేనితనం వల్లే పాకిస్తాన్ జట్టు ఓడిపోయిందని, వాడి బుద్ధి లేనితనానికి పాకిస్తాన్ జట్టు కెప్టెన్ అయిన సల్మాన్ అలీ ఆఘా బుద్ధి లేనితనం కూడా తోడైందని, అందరూ కలిసి జట్టును ముంచారని, పరువు పోగొట్టారు అంటూ షోయబ్ అఖ్తర్ చాలా అంటే చాలా సంచలన వ్యాఖ్యలు చేశాడు. అంతేకాకుండా ఇంకో మాట ఏమన్నాడంటే, అసలు పాకిస్తాన్ జట్టుకు ఆడాలన్న ఇంట్రెస్ట్ కూడా లేదు అంటూ పక్కన పడేశాడు. ఇక ఇంజమామ్ ఉల్ హక్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, పాకిస్తాన్ జట్టు సంబంధించిన వ్యక్తులు కానీ పాకిస్తాన్లో వాళ్ళు అంటే ఎవరైతే హోమ్ మినిస్టర్ ఉన్నారో ఈయన మయాసిన్ నక్వీన్, ఈయన చేతుల మీదుగా భారత్ ట్రోఫీ తీసుకోకపోవడం చాలా అవమానకరమైన విషయం అని, ఇది కేవలం బీసీసీఐకో లేకపోతే ఐసీసీకో సంబంధించింది కాదని, దీనిపైన ఎవరో ఒకళ్ళు భారత్ పైన చర్యలు తీసుకోవాలి అంటూ చాలా వితండవాదంగా మాట్లాడాడు. ఇక రమీజ్ రాజా వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, ఈ సిరీస్ లేదా ఈ టోర్నమెంట్ స్టార్ట్ అయినప్పుడే మా అందరికీ తెలుసు, పాకిస్తాన్ జట్టు అస్సలు బ్యాటింగ్లో నాణ్యత లేని ఆటగాళ్ళు అస్సలు అస్సలంటే అస్సలు రాణించటం లేదని. అయితే ఈ క్రమంలో భారత జట్టు ఈ అవకాశాన్ని అందిపుచ్చుకుంది. చాలా చక్కగా ఆడుతూ మంచి ప్రణాళికలతో ఎక్కడైనా కింద లాగైనా కూడా ముందడుగు వేస్తూ ముందుకు వెళ్ళింది. ఈ క్రమంలో భారత జట్టుకే నా ఫుల్ మార్క్స్ క్రెడిట్ అంటూ పాకిస్తాన్ జట్టు గెలవడానికి అర్హత లేదు అంటూ వ్యాఖ్యానించడం జరిగింది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.